palanadu జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు ఆదేశాల మేరకు narasaraopet డీఎస్పీ కె నాగేశ్వరరావు palanadu జిల్లాలో మరియు ప్రకాశం జిల్లాలోని పరిసర ప్రాంతాల్లో ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైర్ దొంగతనం చేసిన నిందితుల్ని అరెస్టు చేసినట్లు తెలిపారు. సోమవారం వినుకొండలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడారు. Vinukonda rural C I B Prabhakar, Ainavolu police station S I B V Krishnarao సిబ్బంది సహాయంతో దొంగలను పట్టుకున్నట్లు తెలిపారు. సుమారు ఏడాదిగా పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి కాపర్ వైర్లను దొంగలించి తక్కువ రేటుకు అమ్ముతున్నట్లు ఫిర్యాదు చేశారు.
వినుకొండ రూరల్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ మొత్తం అండ్ వినుకొండ టౌన్ పరిసర ప్రాంతాల్లో రైతులకు సంబంధించిన ఈ యొక్క ట్రాన్స్ఫారాలని పగలగొట్టినటువంటి గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వినుకొండ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నలుగురు నాలుగు పోలీస్ స్టేషన్ల ఏరియాలో ఎస్ఐలు సిబ్బంది మొత్తం కూడా మనం సుమారు ఒక యాభై ఎనిమిది ట్రాన్స్ఫారాలు పగలగొట్టినటువంటి మీరు చూస్తున్నటువంటి ఈ ముద్దాయిలు నల్లబోతుల పెద ఎంగయ్య, ఇతను దోర్నాలకు సంబంధించిన వ్యక్తి, ప్రకాశం జిల్లా. ఈ బత్తుల కోటయ్య పెద్దవరం నూజెండ్ల మండలం, వీరబోయిన బాలయ్య వినుకొండ మండలం, తొలుసూరి లక్ష్మీనారాయణ ఇతను తురిమెళ్ళ రొంపిచర్ల మండలం. వీళ్ళందరూ ఈ యొక్క ట్రాన్స్ఫారాల్లో ఉన్నటువంటి ఈ రాగి వైరుని తీసుకోవటం కోసం మరి రైతుల యొక్క ట్రాన్స్ఫారాలు పగలగొట్టి ఈ నేరాలు చేయడానికి అలవాటు పడి దాదాపు మనం మన palanadu జిల్లాలో అయితే నలభై ఎనిమిది నేరాలు, మరి ప్రకాశం జిల్లాలో పది నేరాలు మొత్తం కూడా రికవరీ చేసి సుమారు నాలుగు క్వింటాల రాగి వైర్ను మనం రికవరీ చేయడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, మరి రైతులు ఎంతో కష్టపడి, ఇప్పుడే నేను రైతులతో కూడా కొంత ఇంటరాక్ట్ అయ్యాను. డెబ్భై ఐదు వేలు, లక్ష, రెండు లక్షలు పెట్టి రైతులు ఈ యొక్క ట్రాన్స్ఫారాలని నిర్మించుకుంటే ఈ యొక్క గాలి బ్యాచ్ అనండి, లేకపోతే ఈ రకంగా నేరాలు అలవాటు పడినటువంటి ఈ వెధవలు పగలగొట్టి రెండు వేల రూపాయల కోసం మరి రైతుల యొక్క పంట, ఎందుకంటే వాళ్ళకి సకాలంలో కరెంట్ రాకపోతే లిఫ్ట్ చేసుకోవడానికి కానీ వాటర్ని చాలకు పెట్టుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు పడతారు. మళ్ళీ వాళ్ళకి రీప్లేస్మెంట్ ట్రాన్స్ఫార్మ్ చేయాలి అంటే వాళ్ళకి పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టాలి, రికవరీ చేయాలి. రికవరీ అయితేనే ట్రాన్స్ఫార్మ్ మళ్ళీ రీప్లేస్ చేస్తారని కూడా చెప్తా ఉన్నారు.